నమస్కారం అండి, నా పేరు రమణ. జరిగిన పరిణామాలకి వ్యక్తిగతంగా అనిల్ గారి అనిల్ గారి గారి మీద ఆరోపణలు చేయొద్దు. వారు నిజంగా గత ఇరవై ఈ నెలలో ఇరవై రోజులు వారు మనందరికీ దూరంగా ఉన్నారు. ఈ విషయంలో మేము చాలా బాధను వ్యక్తం చేస్తున్నాం సార్. సార్, అడ్వాన్సు పని జరగకుండా అడ్వాన్సు ఎందుకు ఎక్కువ ఇచ్చారు వీళ్ళంతా? గత కమిటీ నాయుడు గారి దగ్గర నుంచి పది లక్షలు పది కోట్లే రావాలా, మరి మిగతా ఇరవై కోట్లు ఎవరి దగ్గర నుంచి వసూలు చేస్తారు? ఆ టైంలో ఎవరైతే కమిటీ మెంబర్లుగా ఉన్నారో వాళ్ళ దగ్గర నుంచి వసూలు చేసి కట్టించండి, అంతేగాని సభ్యుల దగ్గర నుంచి మాత్రం ఒక్క రూపాయి కూడా వసూలు చేయొద్దు. ఎవరెవరి టైంలో ఎంత అడ్వాన్స్ ఎక్కువ ఇచ్చేసి నష్టపోయామో ఆ కమిటీ మెంబర్ల దగ్గర నుంచి మీరు వసూలు చేసి మిగతా ఆగిపోయినటువంటి ప్రాజెక్టులు ఫినిష్ చేయండి దయచేసి. నమస్కారం. నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు.
సార్, మేము ఒకటే చెప్పాము, సభ్యుల మీద భారం అనేది కనుక వేస్తే ఆ నూట అరవై ఒక్క కోటి వేస్తే మనిషికి ఐదు లక్షలు పడిద్ది. మీకు గత మీటింగ్లోనే చెప్పాను సార్, దయచేసి అది సొసైటీ నామ్స్, ఎందుకంటే సొసైటీలో ఏ నష్టం జరిగినా సొసైటీ సభ్యులే భరాయించాలి, ఏ లాభం వచ్చినా సొసైటీ సభ్యులే షేర్ చేసుకోవాలి. ఏదో ఉంది కదా అని చెప్పేసి అట్లని కాదు. కానీ అది కూడా నేను లాస్ట్ టైం చెప్పాను, ట్విన్ టవర్స్ అనేది ఒక కమర్షియల్ రేటుకి అమ్ముతాము, దాని మీద భారం వేసుకొని మిగతా ఎంత ఈ ప్రాజెక్ట్ అనే కాదు మొత్తం కూడా కంప్లీట్ చేస్తా అని చెప్పేసి ఆ రోజే మాట ఇచ్చాము. దాని ప్రకారమే ఉన్నాం, ఎవరి మీద కూడా ఒక భారం కూడా వేయం. మొన్న ఈ మధ్య ఎంఐజీలో డబ్బులు లేక వీడిఎఫ్ లేకపోతే వారి దగ్గర నుంచి ఒక్కొక్కరి దగ్గర నుంచి యాభై వేలు యాభై వేలు అడిగాను. నేను వారికి కూడా నిన్న మీటింగ్లో చెప్పాను, రేపు కనుక నాకు ట్విన్ టవర్స్ డబ్బులు వస్తే మీకు ఆ డబ్బు కూడా మీకు కార్పస్ ఫండ్ లాగా నేను ఇవ్వడానికి కూడా ప్రయత్నం చేస్తానని కూడా చెప్పాను. ఎందుకంటే ఇప్పుడున్న పరిస్థితులను బట్టి ఎక్కడెక్కడ అడ్జస్ట్మెంట్ చేసుకుంటా వెళ్ళాలే తప్ప నిందలు. ఇంకా ఈరోజు ఒక మెసేజ్ పెట్టారు, వందల కోట్లు, వేల కోట్లు, పద్దెనిమిది కోట్లు, ఇరవై కోట్లని. బ్రదర్ ఒకటే మీకు చెప్పేది, నేను లెక్కలు చెప్పడానికి ఏం లేదు, అంత ఆడిట్ ఈ ఇయర్లో మొత్తం కలిపినా మాది మూడు కోట్ల ట్రాన్సాక్షన్ లేదు. రేపు ఆడిట్ రిపోర్ట్ వస్తుంది, క్లియర్గా మీ ముందు పెడతాను. రెండు వేల ఇరవై మూడు జనవరి నువ్వు ఏ రోజైతే రిజిస్ట్రేషన్లు ఆపావో సెకండ్ రిజిస్ట్రేషన్లు కూడా ఆప ఆపడానికి కారకులైన మనుషులు మనలోనే ఉన్నారు. వాళ్ళు కానీ రెండు వేల ఇరవై మూడు జనవరి నుంచి ఈ రోజు దాకా సొసైటీ ఫంక్షనింగ్ ఏమీ లేదు. నేను ఎక్కడో అప్పు తేవటం, ఎవరినో వాడికి అప్పు తేవటం, మళ్ళీ ఆ అప్పుని ఇట్లా చిన్న చిన్న ఖర్చులు పెట్టడం. నేను ఈ మూడు సంవత్సరాలు ఖర్చు పెట్టకుండా ఇంత వ్యవస్థ ముందుకెళ్తుందా? కానీ ఆ డబ్బు ఎక్కడి నుంచి వచ్చిందో నాకే తెలుసు, ఈ కమిటీ వాళ్ళకే తెలుసు.
అలాగే ఇంకొక మాట ఇంకొక మాట కూడా రాశారు, కాంట్రాక్టర్ల దగ్గర నుంచి అడ్వాన్సులు తీసుకున్నారంటే, ఎవరు అగర్వాల్ దగ్గర పద్దెనిమిది కోట్లు తీసుకున్నారంట, ఎవరు కాంట్రాక్టర్ల దగ్గర ఇరవై కోట్లు తీసుకున్నారంట. చెత్త మెసేజ్లన్నీ పెట్టారు. కాంట్రాక్ట్ టెండర్లు వేసాము, అఫీషియల్గా టెండర్లు వేసాము, యూనిటీ వాళ్ళకి టెండర్ వెళ్ళింది, వాళ్ళు ఎర్త్ వర్క్ స్టార్ట్ చేసుకున్నారు. తర్వాత డిజైన్ మారింది కాబట్టి ఆగారు. వారికి వారు కూడా మార్వాడీస్, ఎవరికి రూపాయి ఇచ్చే మనుషులు కాదు. మేము తీసుకోవాల్సిన అవసరం లేదు, ఎందుకంటే పోయినసారి ఇలా తీసుకొని ఇలా రోడ్డును పడి ఇలా నలుగురిలో నానిద్ది కాబట్టే మేము ఒక్క రూపాయి కూడా వాళ్ళకి తీసుకోలేదు. కావాలంటే మీరు ఏదైనా మీరు నిరూపిస్తామన్నారు, పాపం ఎవరో కానీ వచ్చి నిరూపిస్తే చాలా హ్యాపీగా నేను ఇక్కడ తప్పైనా తప్పంటే తప్పని చెప్పడానికి కూడా సిద్ధపడే వచ్చా, ఒప్పు అయితే ఒప్పు అయితే నేను దాన్ని ఖండించడానికి కూడా సిద్ధంగా ఉన్నా. అలాగే ఇంకో ఇంకో వ్యక్తి దగ్గర తీసుకున్నారు అన్నారు. మేము తీసుకున్న మాట మీకు గతంలో కూడా చెప్పాము. శ్రీరంగ ఇన్ఫ్రా అనే వాళ్ళు వారు మనకి యాభై కోట్లు లోన్ ఇస్తాను అని అడ్వాన్స్గా మూడు కోట్ల ఇరవై లక్షల రూపాయలు ఇచ్చారు మనకి. వారు అసలు టెండర్ కూడా వేయలేదు అని గత జనబడిలోనే చెప్పాను. కాబట్టి వారికి మళ్ళీ మూడు కోట్ల ఇరవై లక్షల్లో కోటి ఇరవై లక్షల రూపాయలు ఆల్రెడీ రిఫండ్ కూడా ఇచ్చేసాం. ఇంకా మిగతాది కూడా కొంచెం కొంచెం చూసి ఇస్తానని కూడా చెప్పాం వాళ్ళకి. వాళ్ళకి ఎవరికి ఇబ్బంది లేదు ఇక్కడ, నోటికి ఏదొస్తే అది మెసేజ్ల్లో. ఎందుకంటే నేను ఇప్పటి వరకు కూడా ఓర్చుకుంది ఎందుకంటే సార్ కౌంటర్ ఇవ్వలేక కాదు, సొసైటీ ఒక బాగుంటే తర్వాత ఏ కౌంటర్ ఇచ్చినా ఏమి ఇచ్చినా అర్థమైద్ది. ఎన్నున్నా నిందలు పడదాం పడదాం అని చెప్పేసి పడుతూ ఉంటే ఇప్పటికే నేను ఈ ఈ సంవత్సరంలో సుమారు అరవై రోజులు జైల్లోనే ఉండాల్సి వచ్చిన పరిస్థితి నాకు ఏర్పడ్డది. ఓన్లీ నా ఒక్కడిని నా ఒక్కడిని టార్గెట్ చేయటమే. ఎందుకంటే అందరి తరపున నేను మాట్లాడుతున్నానే కానీ నేను మాట్లాడటం నేను కూడా కాముగా వెళ్ళ సమాధానం చెప్పేది ఎవడు, మీకు అర్థమయ్యేది ఎట్లా? ఎందుకంటే నేను రెండు వేల రెండు నుంచి సొసైటీలో ప్రతి ఒక్క సభ్యుడు నాకు తెలుసు. మీరందరూ కూడా తమ్ముడు అని పలకరించే వాళ్ళు ఉన్నారు, అన్నాన్ని పలకరించే వాళ్ళు ఉన్నారు, బాబు అని పలకరించే వాళ్ళు ఉన్నారు. కాబట్టి ఆ స్వేచ్ఛ నాకుంది. నాకు ఒక రోజు ఇదే విషయంగా నాకు ఇదే ప్రభంజన్ గారు, గోపాలకృష్ణ గారు ఒక ఒక మాట చెప్పారు, ఒక మంచి మాట పిలిచి, ఎందుకమ్మా అంత బాధలు పడుతావు అన్నీ ఓపెన్గా అన్నారు. కానీ ఇప్పుడు కాదు గురువు గారు, సొసైటీ ముందుకెళ్ళాలి అన్న. లాస్ట్ టైం నేను వెళ్ళినప్పుడు అందరూ ఇట్లాగే ఓదార్చారు నన్ను. అంటే నాకు ఇంకా అంటారంట, చూసారా ఆయనకి ఎవరు రారు, మేమే వాడు తప్పు చేశాడు కాబట్టి ఆయన తరపున ఎవరు రారు అని. రమ్మంటే ఇక్కడి నుంచి ఇక్కడ పోదాం పండి, ఎక్కడికంటే పోదాం పండి, ఏ ఆఫీసర్ దగ్గర పోదాం, అందరూ వస్తారు. దయచేసి ఈ ఫిఫ్టీ వన్ ఎంక్వైరీ గురించి, నూట పదకొండు కోట్ల గురించి మీరు మీరు ఓపెన్గా ఇక్కడే డిస్కషన్ చేయండి. ఏదైనా ఉంటే మాట్లాడే వాళ్ళు మరి ఎలా వసూలు చేస్తారో కూడా మీరు చెప్పండి, నేనైతే సిద్ధంగా ఉన్నా.